హాయ్ మాంటీ, నీకు కొబ్బరికాయ తెచ్చి నీకు కొడతావా? ఎక్కడ కొడతావు? ఊరు ఇక్కడనే కొడతావారా? అరే ఓ రామ్, పోతానే నీళ్ళు పోతానే పోతానే రా పోతానే రా. అయ్యో నీళ్ళన్నీ వాయ్ పోయినాయి. అవి ఒక్కటి దెబ్బ కొట్టిండు, కథమైనాయి మొత్తం మొత్తం అన్నీ పోయినాయి, నీళ్ళు అన్నీ పోయినాయి. అయ్యో రామా.
ఇలా పండుగ కదా.
చేపట్టు దోశ పట్టు, గ్లాస్ తెచ్చుకోపో. మామ గ్లాస్ ఇస్తాను నాకు. అలా వద్దాం మాకు.
ఎట్లా కొట్టినవరా గాడిది?
అలా అలా
ఒక్కొక్కరు కొట్టి కొట్టి అయినా.
పోయి అలా పోయి.
ఈరోజు పండుగ రోజు కదా.
అయ్యో అన్నీ అయిపోయినాయి. ఏమున్నాయి అలా? గిడ్డు దింపు, గిడ్డు దింపితే వెళ్తాయి నీళ్ళు.
లేవు.
కొట్టు ఆయనతో కొట్టు, ఆనికి పొట్టు మొత్తం కొట్టేసాయి ఇక.
ఇంక కొట్టుకో ఇక.
తిప్పుకుంటే కొట్టు. అదో అందులో పోయి పడుతుందిరా. ఓ రామా, మస్తుందిరా, మస్తు మస్తు కొట్టినావు నువ్వు, మస్తు కొట్టినావు.
ఇంకా చాలు.
తిందామేగా?
తింటా. నేను తిన్నాను.
అరే అట్లా కొట్టకు, తినరా? ఇది తినేదే ఏంటి అనుకుంటున్నావు నువ్వు మరి? తీసేయి, పీకేయి, జుట్టు పీకేయి. గిడి చూడు, మస్తు కొట్టినావు. ఒక్కటే దెబ్బకి ఇట్లా వలిగిపోయింది గారా.
అవును.
అంత తొందర ఎట్లా కొట్టినారు నువ్వు? మమ్మీ 4 సార్లు కొట్టిన వాళ్ళు కదా మమ్మీకి, అక్కకైతే 6 సార్లు కొట్టిన అక్కకు వాళ్ళు కదా.
అది ఉట్టిదే కాబట్టి పలిగింది. దాంట్లో చూడు.
ఉట్టిదా? గిడి చూడు, ఉట్టిదా? ఉట్టిదే ఉంది చూడు, మస్తుంది కొబ్బరికాయ చూడు, ఎంత బాగుందో, ఎంత బాగుందో చూడు.
అది పండు పండింది. ముక్కలు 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 ఇగో గిట్ట గిట్టనే.
ముక్కలు చేసుకుందాం పా, తిందామా ఇక? కోసుకొని తిందాం పా. నీ డ్రాయింగ్ మస్తుంది. చూడు ఎట్లుందో. రైట్.
అయితే.